ఈరోజు చాలా పని ఉండింది, మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. నేను తిరుపతి నుంచి వచ్చేసరికి ఎన్ని అద్భుతాలు జరిగాయో తెలుసా. మా అమ్మోళ్ళు అయితే ఏసీ తెచ్చుకున్నారనమాట. మొన్న ఎవరో కామెంట్ చేశారు, మీ అమ్మోళ్ళకి ఏసీ లేదని చెప్పి మీ అమ్మోళ్ళు తక్కువ చేసి మాట్లాడతావు అనేసి. వాళ్ళ నోటి చలవో ఏమో తెలియదు, మా అమ్మోళ్ళు అయితే ఏసీ తెచ్చుకున్నారు. క్షణం ఆగితే గుణం మారుస్తుందంట పెద్దోళ్ళు సామెత చెప్పినట్లు, ఏదొస్తే అది నోటికి మాట్లాడకూడదు. సరేలే గీతక్క అనేవాళ్ళు అంటారు, కానీ ఇప్పుడు నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు అనుకుంటున్నారా? మా అమ్మోళ్ళ ఇంటికి వస్తే చాలు నేను ఏదో గుడిసేటు పని చేస్తూ ఉంటానన్నమాట. మా అమ్మ ఏమేం కర్రీస్ చేసిందో టేస్ట్ చేస్తున్నాను. వీడియో అయితే మా చెల్లెలు పాప తీస్తా ఉంది, అందుకే షేక్ అవుతానే టేస్ట్ చేసేసాను అనమాట. నాకు ఇది ఒక అలవాటు అనమాట. ఇకపోతే మా అమ్మ మార్నింగ్ చేసిన చపాతీ పెట్టేసుకొని దాంట్లో టేస్ట్ చేస్తాను. నిజం చెప్తున్నా అబ్బా, చాలా బాగా చేసింది మా అమ్మ అయితే. ఏదైనా ముందు తినేటప్పుడు స్మెల్ చూస్తాము, అది మా నాన్న నుంచి వచ్చింది. మా నాన్నకు కూడా అదే అలవాటు అనమాట. అక్కడ ఏదో స్వీట్ పెట్టారు, స్వీట్ అయితే తినలేదులేండి. ఇంత లోపల అయితే మా చెల్లెలు పాప నా కోసం కీరకాయ కట్ చేసి ఉప్పు కారం చల్లేసి తీసుకొచ్చేసింది. చాలా టేస్ట్గా ఉంది ఇది కూడా. ఫ్యామిలీ మొత్తంలో నేను ఒక్కదాన్ని యూట్యూబ్ పిచ్చి కెమెరా పిచ్చి అనుకుంటే దీనికి కూడా అంటుకునింది. ఇది కూడా చిన్న పిచ్చి కాదనమాట. జనరేషన్కి నేనైతే నెక్స్ట్ జనరేషన్కి మా చెల్లెలు పాప అనుకుని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటే బాయ్.